అరకాకండి.
పెద్దలు నూతలపాటి మంగతాయమ్మ గారు ఈ రోజుకి ఐదు సంవత్సరాలు, రేపటి కానీ రేపటికి ఐదు సంవత్సరాలు.
ముప్పై ఒకటి అయిపోయింది.
ఈరోజే ముందుగా ఒక రోజే వీడ్కోలు పలుకుదామని మరి అందరి సమక్షంలో ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమం జరిగింది. స్వర్గీయ నందమయ్య గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల ఆ రోజు ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు పూజ్యులు స్వర్గీయ ఆయన స్థాపించిన పార్టీలో చేరిండు. చేరిన తర్వాత ఒకటి రెండు ఎలక్షన్ అంటే నాకు కూడా అప్పుడు ఓటు రాకపోవచ్చు, ఎనభై ఐదు ఎనభై ఆరు వచ్చింది నాకు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మనకి బాష్పంగ నాగమ్మ గారి దగ్గర నుంచి మనకి మన ఊర్లో గెలుపు అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంగతాయి గారి వరకు కూడా ఈ గ్రామ పంచాయతీ మనని దాటి నందమయ్య గారి నాయకత్వంలో, ఇప్పుడు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మన పరిధి దాటి మన గ్రామం బయటికి పోలేదు.
హే అరకాండే,
ఏది ఏమైనప్పటికీ మంగతాయి గారు సర్పంచ్ అయినాక వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో దాదాపు కోటి రూపాయలు పని చేసుకున్నాం. ఏ విధంగా చేస్తాం, కోటి రూపాయలు చేసినాం. కొంతమంది సర్పంచులు ఆర్థికంగా లేక ఆత్మహత్యలు చేసుకున్న రోజులు ఉన్నాయి.
ఏం అరకండి.
ఆ డబ్బులకు కూడా వెనకాడకుండా ఆ ఇబ్బందులు కూడా ఎదుర్కొని మనకి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చూపెడుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని పార్టీలు వాళ్ళు వివిధ పార్టీల నుంచి మారొచ్చి కూడా ఇప్పుడు అధికారం మాదైన పరిస్థితుల్లో ఉన్నారు. మనకి ఈ యొక్క ఎనభై రెండు నుంచి ఇప్పటి వరకు ఒక రెండు సార్లు అధికారం ఉన్నాం మనం, చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీ రామారావు గారు కానీ. వాళ్ళ అధికారం లేనప్పుడు కూడా మనం సర్పంచులుగా ఉన్నాం. సర్పంచులు ఉండి కూడా నందయ్య గారి నాయకత్వంలో ఊరికి మూడు మూడు వైపులు మూడు రోడ్లు వచ్చినాయి. రోడ్లు కానీ, పంచాయతీ బిల్డింగ్ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, ఇంకేదన్నా ఈ ఊరికి ఏమన్నా అభివృద్ధి జరిగిందంటే ఆయన నాయకత్వంలో అప్పటి నుంచి ఇప్పుడు దాకా వెంకటేశ్వర గారి నాయకత్వంలో మనకి అభివృద్ధి జరిగింది. మధ్యలో నేను ఒక ఐదు సంవత్సరాలు ఉన్నా, అప్పుడేం ఫండ్స్ రాలేదు, వచ్చి రెండు లక్షలు మూడు లక్షలు వచ్చాయి. అప్పుడు కూడా రాకపోయినా తుమ్మల గారు వాళ్ళు వీళ్ళు ఇచ్చినవి ఒక ముప్పై నలభై లక్షలు వేయించినాం. ఇప్పుడు అవి మిగిలినవి ఒక ముప్పై లక్షలు, ఇప్పుడు ఒక డెబ్బై లక్షలు కోటి రూపాయలు అయినాయి, ఇంకా ముప్పై లక్షలు ఉన్నాయి. ఇప్పుడే మంగతాయ గారు చెప్పారు ఇంకా రావాల్సినవి ఉన్నాయని. అట్లా రాకనే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగటం జరిగింది. ఏదైనప్పుడు ఏది ఏమైనప్పటికీ ముందు ముందు కూడా మరి కార్యకర్తలు అయితే ఎవరు జోలి పోవద్దు, పోకుండా ఉండాలా. వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే అది అయ్యే పని కాదు. ఇక్కడ మంచి చెడు అనేది రెండు జరుగుతాయి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎట్టుండ్రు, ముందు ముందు కూడా అదే స్థాయిలో మీ అందరి సహాయ సహకారాలు ఈ యొక్క కుటుంబానికి మనందరికీ ఉండాలని, ఇట్లే ఉంటారని, రాబోయే కాలంలో కూడా మళ్ళీ జనరల్ అయితే ఉమ్మినైనా మెన్నైనా మంగతాయి గారు కానీ వెంకటేశ్వర గారు కానీ ఇంకేదైనా రిజర్వేషన్ అయినా లేనోడైనా మనందరం కలిసికట్టుగా, సరే డబ్బులు ఉన్నాయా లేవు అనేది అప్పుడు పరిస్థితులను బట్టి అందరూ కలిసికట్టుగా ఈ యొక్క గ్రామ పంచాయతీని మనం నిలబెట్టేదానికి మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఈ ఈ సందర్భంగా సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి, పాలక వర్గానికి.